నమస్తే. ప్రస్తుతం మనం దేవరకద్ర నియోజకవర్గం స్థానికంగా కొత్తకోట మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం. ఏదైతే మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఆల్మోస్ట్ రిజర్వేషన్స్ అయితే పూర్తయ్యాయి. సో నేడైతే స్క్రూటినీ కూడా జరగబోతా ఉంది. దీనికి సంబంధించి సంపూర్ణంగా brs పార్టీ బలపరిచిన అద్వాని శ్రీను గారైతే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే ఏదైతే కౌన్సిలర్ బరిలో ఉండడానికి కారణం ఏంటి, రేపు గెలిచిన తర్వాత వార్డు కోసం ఏమేం చేద్దాం అనుకుంటున్నారు, గత 10 సంవత్సరాలు brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా స్థానికంగా ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే ప్రయత్నం చేశారు, ప్రస్తుతం ప్రచారాన్ని అయితే కొనసాగిస్తూ ఉన్నారు. సో మరి ప్రచారంలో ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తూ ఉంది, రేపు గెలిచిన తర్వాత వార్డు కోసం ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఇలా పలు అంశాలపై వారితో మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తేనా, ఎట్లా ఉన్నారు?
నమస్తే.
బాగున్నారా?
బాగున్నా సార్.
సో ముఖ్యంగా కౌన్సిలర్ బరిలో ఉంటున్నారని చెప్పేసి ప్రజల నుంచి కావచ్చు, నేను నామినేషన్ కూడా పూర్తి చేసుకున్నట్టున్నారు.
అవును సార్.
సో ప్రధానంగా ఇప్పుడు కౌన్సిలర్ అవుదామనే ఆలోచన ఎందుకన్నా, మీ ఆలోచన ఎందుకు వచ్చింది, ఎందుకు అవుదాం అనుకుంటున్నారు?
మేము గతము ఒక 30 సంవత్సరాలకెళ్ళి నేను పొలిటికల్లోనే ఉంటున్నాను.
యాక్టివ్ పాలిటిక్స్ ఉన్నారు,
యాక్టివ్ పాలిటిక్స్లో ఫస్ట్ బీజేపీలో ఉన్నాను, తర్వాత బీఆర్ఎస్లోకి వచ్చాము. అప్పటికెళ్ళి ఉద్యమంకి వెళ్ళి సో 2009కి వెళ్ళి మేము ఉద్యమం కంటిన్యూషన్ టీఆర్ఎస్ బీఆర్ఎస్కి ఉన్నాము.
కంటిన్యూషన్
మాకు కేసీఆర్ అంటే ఒక నమ్మకం, కేసీఆర్ అంటే ఒక ఉద్యమకారుడు, కేసీఆర్ అన్నది సాధిస్తాడు, కేసీఆర్ అనుకున్న ఏవైనా సరే బై ఎలక్షన్లో ప్రతి ఒక్కటి గెలుచుకున్న పోయిండు. అయినా విజన్, కేసీఆర్ విజన్ అంటేనే అది. ఇప్పుడు మేము కూడా ఆయన బాటలనే, ఆయన బాటల ఇప్పుడు కేటీఆర్ బాటల, ఆ వెంకటేశ్వర రెడ్డి బాటల మేము నడుస్తున్నాము. ఆ వెంకటేశ్వర రెడ్డి గారు 2 సార్లు ఎమ్మెల్యే గారు అయినారు. మొన్న తుటిలో కొద్దిగా ఓట్లతోటి మేము స్వల్ప మెజార్టీతో మేము ఓడిపోయినాం.
స్వల్ప మెజార్టీ
అయినా మా సార్ గెలిచినట్లే. మా సారు ఓడిపోయిండని ఇంట్లో కూర్చోలే, బెదిరుకోలే, అదరలే. ఎమ్మెల్యే కొద్దీ ఎక్కువ తిరుగుతున్నాడు ప్రజల్లో. ఎమ్మెల్యేనే తిరుగుతలేడు కానీ మా సారు ప్రతి చనిపోయిన వాళ్ళు పిలిస్తే వస్తున్నాడు, ఏమైనా ఆపద అంటే వస్తున్నాడు. హాస్పిటళ్లకు పిఎల్ని హైదరాబాద్లో ఇద్దరు పిఎల్ని పెట్టి ఏదొచ్చినా హెల్త్ ఏమైనా వచ్చినా హాస్పిటల్కి పోయి చేస్తున్నాడు. మా సారు ఓడిపోలే, గెలిచిన అనుకునే మా ఎమ్మెల్యేగానే భావిస్తున్నాం. ఇప్పుడు కూడా మేము కొత్తకోట మున్సిపాలిటీలో 15 వార్డులు ఉన్నాయి. 15 వార్డులకు మేము ఇప్పుడు మున్సిపల్ చైర్పర్సన్ కూడా ఇక్కడ యాదవ కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది. యాదవ కమ్యూనిటీకే మా అన్న ఇదివరకు కాంగ్రెస్ 60 ఏళ్ళ చరిత్రలో కూడా మాకు సర్పంచ్ కూడా ఇవ్వలే, సర్పంచ్ కూడా ఇవ్వలే అని మాకు మాత్రం ఈసారి యాదవులను గుర్తించి, యాదవులు కమ్యూనిటీని గుర్తించి, యాదవులు మాట అంటే తప్పరు, మా మడవ తిప్పరు అనే ఆలోచనతోటి ఆయన మా తమ్ముడు అవుతాడు. చిన్న వయసున్నా సరే చైర్పర్సన్గా టికెట్ ఇచ్చిన ఘనత బీఆర్ఎస్కు, కేసీఆర్కు, ఆ వెంకటేశ్వర రెడ్డికే దక్కుతుంది. అతల కాంగ్రెస్ వాళ్ళు ఇప్పటి వరకు క్యాండిడేట్ ఎవరో తెలియదు, ముగ్గురు పేర్లు చెప్తున్నారు. వాళ్ళు చైర్మన్ ఎవరైతారో తెలియదు. ప్రజలకు ఎవరు నేను చైర్మన్ అని చెప్పుకుంటలేరు. మా క్యాండిడేట్ మేము బాగా చెప్తా చెప్తున్నాం, బేజాప్తా చెప్తున్నాం, బరాబర్ చెప్తున్నాం. మా క్యాండిడేట్ టీఆర్ఎస్ చైర్పర్సన్ శ్రీలత యాదగిరి గారు అని మేము చెప్తున్నాం, డిక్లేర్ చేసినాం.
డిక్లేర్ చేసేసారు.
15 వార్డులు హడావుడిగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతున్నది. నేను కూడా మూడో వార్డుకి వెళ్ళి కాంటాక్ట్ చేస్తున్నాను. నేను కూడా మాకు కూడా మంచి ప్రజలతోటి మంచి సంబంధం ఉంది. ఆ వార్డుకు కొన్ని కొన్ని సమస్యలు, చిన్న సమస్యలే ఉన్నాయి. కొన్ని డ్రింకింగ్ వాటర్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, చిన్న చిన్న సీసీ రోడ్లు కానీ ఆల్మోస్ట్ ఆల్ పెద్దవి మొత్తం అప్పుడే చేసేసాము. ఏడన్నా చిన్న చిన్నవి అది మిషన్ భగీరథ తీసిన కాడ సందులో జర మళ్ళీ తీసిండ్రు, అది మళ్ళీ నెక్స్ట్ అది వేయాలి, దానిపైన ఎన్నికనే ఉంది అంతే తప్ప ఏదైనా సరే మూడో వార్డుకు అభివృద్ధి చేస్తాం. యువత కూడా ఉపాధి కల్పిస్తాం. మహిళలకు కూడా ఏదైనా వాళ్ళ కూడా చిన్న ఉపాధి కల్పించడానికే మా గవర్నమెంట్ వస్తే మేము చైర్పర్సన్ అయితే చేస్తాం. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంతకుముందు కేసీఆర్ గర్భిణీలకు కేసీఆర్ కిట్ ఇస్తుండే, ఆ కిట్టు బంద్ అయింది. ఒక బస్సు అని పెట్టిండ్రు, బస్సులో లొల్లి తప్ప ఏం లేదు. మహిళలే అంటున్నారు ఆ బస్సు వద్దు మాకేం వద్దు అని. 2500 పింఛన్ ఇస్తున్నారు, రాలేదు. కళ్యాణ లక్ష్మి తర్వాత మేము 1,16,000 ఇస్తే వాళ్ళు మేము తులం ఎక్కువ ఇస్తామన్నారు, అది లేనే లేదు, ఆ ఊసే లేదు. మా కేసీఆర్ ఇచ్చిన 1,16,000 వస్తున్నాయి తప్ప వాళ్ళు ఇచ్చింది ఏం లేదు. ముసలోళ్ళకు 2,000 4,000 చేస్తున్నాడు, రాలే, ఆ పింఛనే రాలే. వికలాంగులకు చేస్తున్నాడు, రాలే. ఏది చెప్పుకుంటా పోయినా వాళ్ళు శూన్యం తప్ప రెండు సంవత్సరాలు 2 నెలలు అవుతుంది కానీ ఇంతవరకు ఒక్కటి కూడా కొత్త స్కీమ్ రాలే, ఒక్క సీసీ రోడ్ ఒక జీవో రాలే. మేము తెచ్చిన మా ఆలెంకటేశ్వర కష్టపడి 50 కోట్లు కొత్తకోట మున్సిపాలిటీ కొత్తగా అయినప్పుడు తెస్తే దాంట్లో 8 కోట్లు బ్యాలెన్స్ మిలిగినాయి. అది మాది కొద్దిగా కాంట్రాక్టర్ వల్ల, కాంట్రాక్టర్లకు ఇస్తే వాళ్ళు నిర్లక్ష్యం వల్ల కొద్దిగా ఆగిపోతే అవి వాళ్ళు ఆ సీసీ రోడ్లు మేము తెచ్చిన పండుకెళ్ళి వాళ్ళు మేము తెచ్చినామని సీసీ రోడ్లు వేసుకుంటున్నారు.
ఫండ్.
వాళ్ళు ఒక్కటి తెచ్చింది కూడా ఒకటి లేదు.
సో మున్సిపాలిటీ చేసిన ఘనత కూడా brs పార్టీకే చెందుతుంది.
మున్సిపాలిటీ కొత్తగా చేసిన ఘనత కేసీఆర్ గారు మా ఆలెంకటేశ్వర రెడ్డి అడిగినమ్మడే కొత్తకోట కానీ భూత్పూర్ కానీ మొన్న పోయినసారి 2 అయినాయి, ఈసారి దేవరకద్ర కూడా మా అన్న ఉన్నప్పుడే చేసిండు. కాకపోతే మన వాళ్ళు ప్రకటించుకున్నారు 3 దేవరకద్ర, అంతే తప్ప వాళ్ళు తెచ్చింది కొత్త ఏం లేదు.
అదే.
మా రైతులకు కానీ రుణమాఫీ కానీ ఏది కానీ టైం టు టైం వేసే కేసీఆర్ గారు ఇప్పుడు రుణమాఫీ ఎప్పుడు వేస్తున్నాడో తెలుస్తలేదు, పింఛన్లు ఎప్పుడు వేస్తున్నాడో తెలుస్తలేదు. ఈ కళ్యాణ లక్ష్మి అయితే మేము ఒక నెల మా అంటే నెల 2 నెలలు వేస్తుంది, ఇప్పుడు 6 నెలలు అయినా వస్తలేదు, సంవత్సరం అయినా ఆ వార్డులో పోతుంటే మా కళ్యాణ లక్ష్మి ఇంకా రాలేదబ్బా సంవత్సరం అవుతుంది అంటున్నారు, మాకు ఎదురు వస్తలేదబ్బా అంటున్నారు, పింఛన్లు టైంకి వేస్తలేరు అబ్బా అని అంటున్నారు. మహిళలు ఎట్లా అంటున్నారు అంటే కేసీఆర్ మేలు, బీఆర్ఎస్ఏ మేలు, కారుకే చేస్తాం అబ్బా, మేము వేరే పార్టీకి వేసే ముచ్చటే లేదు అని ప్రజలతోటి మంచి సంబంధం ఉంది.
సో గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ దేవరకద్ర నియోజకవర్గంలో అధికారంలో ఉంది. మరి ఆ సమయంలో కొత్తకోటకు మున్సిపాలిటీ చేయడంతో పాటు ఏ ఏ అభివృద్ధి కార్యక్రమాలు మన పట్టణంలో, కొత్తకోట పట్టణంలో చేసే ప్రయత్నం చేశారు?
కొత్తకోటలో మున్సిపాలిటీ అయిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎప్పుడో అంటే నేను పుట్టక ముందు కట్టినది స్కూల్ ఉండే, ఆ స్కూల్ను మా సారు 2 కోట్లు 3 కోట్లు పెట్టి బిల్డింగ్ కట్టించాడు ఫోర్త్ వార్డులో.
అవు. ఈ ఫోర్త్ వార్డులో ఉన్నారు.
ఇప్పుడు ప్రతి గల్లీకి సీసీ రోడ్లు లేకుండే, ప్రతి గల్లీకి సీసీ రోడ్లు. కొత్తూరు బాటకు అస్సలు మట్టి బాట, అంటే వాళ్ళు ఆ నుండి నడిస్తే సైకిల్ మోటార్ మీద వస్తుంటే గర్భిణీ స్త్రీలు ఇట్లా వస్తే ఇంత ఆయాసం అవుతుండే. అది సీసీ రోడ్డు, వడ్డేవాటకు సీసీ రోడ్డు, పెద్ద పెద్ద రోడ్లు. ఇప్పుడు శివ గార్డెన్కు బీటీ రోడ్డు, ప్రతి ఒక్కటి అదొకటి. ఆడ ఉర్దూ మీడియం ఒకటి, ఇంటర్నెట్ గ్రేట్ మార్కెట్ కట్టినాం, అది మేము కట్టినాము. అది వీళ్ళు వచ్చినాక దాన్ని ముట్టుకుంటలేరు, ఎందుకంటే వాళ్ళు brs వాళ్ళు చేసింది మేము ఎందుకు చేయాలి అనే ఆలోచనతోటి కుట్రబుద్ధితోటి అది ఆపిండ్రు.
పేరు మీకు వస్తుందా? పేరు మళ్ళీ brs వస్తుంది.
brs వస్తుందని దాన్ని అట్లే ఆపేసిండ్రు. మేము గతంలో మున్సిపాలిటీకి ఆల్రెడీ అమౌంట్ వచ్చింది, కాకపోతే అది మేము ఇంకా ముహూర్తం చేసే టైంలో ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి అది మేము తెచ్చినామని వాళ్ళు అనుకుంటారు. ప్రొసీడింగ్ తెచ్చినాం మేము ప్రొసీడింగ్ తెస్తే వాళ్ళు తెచ్చినామని అనుకుంటున్నారు.
అవు.
అది కూడా అది ఇప్పుడు చెనిగేశ్వర కట్ట వెంకటేశ్వరికి గుడికి పోయేది కూడా ప్రొసీడింగ్ మేము తెచ్చిందే, అది మేము తెచ్చినా వాళ్ళు టెంకాయ కొట్టిండ్రు. కొత్తకోటకు చెయ్యని మస్తు పనులు ఉన్నాయి, ఇన్ని కాదు చెప్పుకుంటూ పోతే చాలా మంచి మంచి పనులు ఉన్నాయి. పార్కులు చేసినాం కొత్తకోటకు, వాడు వాడుకో పార్కు, 150 పడకల హాస్పిటల్ తెచ్చినాం. అది ఏం చేసిండ్రు, మేము మాకు హరీష్ రావు గారు వచ్చి శంకుస్థాపన చేసి అమౌంట్ అన్నీ అయిపోతే అది కొద్దిగా లేట్ అవ్వడం వల్ల దాన్ని ఇప్పుడు మేము మార్చి దేవుడికి ఇప్పుడు మళ్ళీ మండల ఆఫీస్ కాడ కడుతున్నారు. దగ్గరున్నది ఈడ స్థలం పెట్టుకొని నడుచుకుంటూ పోతే పోతారు, ఆడికి ఆటోలో పోవాలి, దాన్ని తీసుకుపోయి ఈడ కడితే వాళ్ళకి పేరు వస్తుంది అని చెప్పి మండల ఆఫీస్ కాడ పోయి హాస్పిటల్ కట్టారు.
అవు.
అదొకటి. మార్కెట్ మేము ఈడ శంకుస్థాపన చేసినాం, శిలాపలకం వేసినాం, భూమి పూజ చేసినాం, దాన్ని తీసుకుపోయి ఇప్పుడు ఏమన్నా కట్ట మీద పెడతామని అంటున్నారు. అంటే వాళ్ళకు ఈ brs చేసింది ఆడనే చేస్తే వాళ్ళకి పేరు వస్తుంది, మాకు పేరు రాదనే ఆలోచనతోటి వాళ్ళు ఈ చేస్తున్నారు వాళ్ళు.
సో ఏదైతే ముఖ్యంగా ఎలక్షన్ సంబంధించి, మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ఓటింగ్ ఉండబోతా ఉంది. సో మరి ఓటింగ్ సంబంధించి స్థానికంగా మీరు ప్రజలతో తిరుగుతున్నప్పుడు ప్రజల్లో ఎటువంటి స్పందన వస్తూ ఉందని?
సార్ ప్రజల్లో తిరిగేటప్పుడు మంచి స్పందన ఉంది. కేసీఆర్ గారిని ఎందుకు కూడా కొట్టుకున్నాము అని బాధపడుతున్నారు. మళ్ళీ కేసీఆర్ రావాలి, కేసీఆర్ వస్తే మాకు పింఛన్లు పెరుగుతాయి, ఈ మళ్ళీ తులం బంగారు కూడా మళ్ళీ కేసీఆర్ వస్తేనే ఇస్తాడు. వాళ్ళ మాట తప్పినా కేసీఆర్ మాట ఇస్తే మాట కట్టుబడి ఉంటాడు. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కిట్టు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ ఏదైనా మళ్ళీ కేసీఆర్ గారు వస్తే ఇస్తే ఇస్తారు. ఈ కాంగ్రెస్కి వేస్తే ఇంకా బురదలు వేసినట్లే ఓటు అని చెప్పి అందరూ గుండెలో ఉంది మాకు, అయ్యా మాకు గుండెలో ఉంది, కాంగ్రెస్ ఏం మోసాలు చేసింది అని అంటున్నారు. మాకు మంచి 11వ తారీఖు నాడు మంచి స్పందన ఉంటుంది. 15కు 15 100% గెలిచే ఛాన్సెస్ 100కి 100 ఉన్నాయి. దాంట్లో డౌట్ పడే అవసరమే లేదు. ఎవరైనా మస్తు చెప్పొచ్చు మాది గవర్నమెంట్ ఉందని ఒకటి భయపెడుతున్నారు. మాది గవర్నమెంట్ ఉంది మేము చేస్తేనే వస్తాను, తప్పు అది. గవర్నమెంట్ మాదున్నా మీదున్నా వచ్చేది నిధులు ఎట్లా వస్తాయి, చేసేది ఎట్లా చేస్తుంది, కొంత బెదిరిస్తున్నారు. ఇండ్లు మేము ఇచ్చినాం మళ్ళీ ఆపుతామని అంటున్నారు, వాళ్ళ అంటున్నారు, అక్కడక్కడ అంటున్నారు.
అంటున్నారా అక్కడ ఇక్కడ?
అవల్ల నేను చెప్తున్నాం, అయ్యా ఒకసారి శాంక్షన్ అయినాక ఆ పనికి కేసీ ముఖ్యమంత్రి తరం కుడక కాదు. 100% వచ్చిన నిధులు వస్తూనే ఉంటాయి, ఆ పనికి ఏం లేదు. మీరు అట్లా ఎవరో వాళ్ళు బెదిరిస్తే మీరు బెదిరిపోకండి అంటే మీకు వాళ్ళు చెప్తున్నారు, అయ్యా మేము మాకు ఇండ్లు ఇచ్చినా మీకే ఇస్తాం ఓటు. కేసీఆర్ మంచిగా చేసిండు మాకు, మహిళలకు మంచిగా చేసిండు, యువతకు మంచిగా చేసిండు, బీసీలకు లక్ష లక్ష రూపాయలు లోన్ ఇచ్చిండు, ఎస్సీలకు 10 లక్షల దళిత బంధు ఇచ్చిండు, ప్రతిది ఇచ్చిండు. మేము మీకే వేస్తాం ఓట్లు, మళ్ళా మళ్ళీ మీరేం తిరగకండి, మేము వేస్తాం అని అంటూ, లేదమ్మా మా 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 నమ్మకం మీ మీద ఉండాలి, మీ నమ్మకం మా మీద ఉండాలి. మీరు మమ్మల్ని ఆశీర్వదిస్తే మీ బిడ్డగా ఆశీర్వదించాడంటే పెద్ద ఎత్తున మంచిగా ఉంది మాకు స్పందన. 11వ రోజు 11వ తారీఖు నాడు ఇంకా అప్పుడు మీరే చూస్తారు.
సో మొన్న ఏదైతే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా సో మంచి మెజార్టీ అయితే brs పార్టీకి వచ్చింది. జడ్చర్ల కావచ్చు, దేవరకద్ర రెండు నియోజకవర్గాలు. సో ఇప్పుడు మళ్ళీ దానికన్నా రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. మన బైక్ ర్యాలీ ఆల వెంకటేశ్వర రెడ్డి గారు జరగడం కానీ. సో ఎట్లయినా కొత్తకోట మున్సిపాలిటీ కైవసం చేసుకోవాలని brs పార్టీ ప్రయత్నం చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది.
గట్టి ప్రయత్నం చేస్తుంది, మామూలు ప్రయత్నం కాదు. అంతా యువకులం నిలవడం, చిన్న వయసులో మేము నిలవడం, యువకులకు ఇచ్చిన అవకాశం గట్టిగా కాదు, చాలా గట్టిగా చేస్తున్నాం. వాళ్ళు అనుకుంటున్నారు మా గవర్నమెంట్ ఉందని, ఒకటి గవర్నమెంట్ ఒకటే చెప్పుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ క్యాండిడేట్లు ఇప్పుడు నా మీద నిలబడే క్యాండిడేటు ఒకనాడు కూడా ఒక వార్డు మెంబర్ అయింది లేదు, ప్రజల పక్షాన ఉండేది లేదు. ఆయన ఒక అద్దాల షాప్ ఉంటుంది, ఆయన బిజినెస్ ఉంది, ఒక లాడ్జ్ ఉంది, బిజినెస్లు ఉన్నాయి వాళ్ళకు, ఒక జనరల్ స్టోర్ అది ఉంది, వాళ్ళ దాంట్లో కూర్చునేటోళ్ళు. ఇప్పుడు మేమేమంటే మేము పొలిటికల్లో ఉన్నాం, ప్రజలకు తెలుసు.
ప్రజల్లోకి
అరే నైనా పొలిటికల్లో ఉన్నోళ్ళు ఫోన్ చేస్తే వచ్చేటోళ్ళు మేము. ఆయన షాప్లో కూర్చుంటాడు, ఎవరైనా ఆపద ఉందని ఫోన్ చేస్తే షాప్ ఇడిచి పోతాడా, లేకుంటే వాళ్ళ ప్రేమ షాప్కే చూసుకుంటాడు.
అంతే కదా.
నేను అట్లా ఉండదు, ఫోన్ వచ్చిందంటే యానవుతుంటే బండి వేసుకుని వెళ్ళిపోతా. అది అందుకనే 100% 15-15కు గెలుస్తాం, దాంట్లో డౌటే లేదు సార్. మేమైతే గెలుస్తున్నాం, బాగా మంచి మెజార్టీతోటే గెలుస్తున్నాం, 15కు 10 గెలుస్తున్నాం, చైర్మన్ కైవసం చేసుకుంటున్నాం.
సో ఫైనల్గా ఫిబ్రవరి ఓటు 11కు సంబంధించిన ఓటు వేయబోయే ప్రతి ఒక్క మూడో వార్డుకు సంబంధించిన ఓటర్కి ఏం చెప్పదలుచుకున్నారు మన ఛానల్ ద్వారా?
ఫిబ్రవరి
ఫిబ్రవరి 11వ తారీఖు రోజు ఓటు వేస్తా ఉన్నారు కదా, ఓటర్కి ఏం చెప్తారు?
10 ఫిబ్రవరి 11వ వార్డు జరిగే ఓటింగ్ జరిగే ప్రజలకు ఏం చెప్తున్నామంటే, అమ్మ మీరు సారును చూడండి, సారును చూడండి, కారును చూడండి, సార్ కారును చూడండి, brs చూడండి, కారు గుర్తును చూడండి, ఆల వెంకటేశ్వర రెడ్డిని చూడండి, మమ్మల్ని చూడండి, brsకు ఓటేయండి అని అడుగుతున్నాం. brsకు ఖచ్చితంగా వేస్తారు, వాళ్ళు ఆశీర్వదిస్తారు, మేము గెలుస్తాం.
So okay. So ఇది ఏదైతే స్థానికంగా సో శ్రీని గారి మాటల్లో సో పెద్ద ఎత్తున ఏదైతే గత 10 ఏళ్లలో సాధ్యమైనంత వరకు మున్సిపాలిటీ పరిధిలో అభివృద్ధి కార్యక్రమాలు అయితే చేసే ప్రయత్నం చేసినామని చెప్పేసి, ముఖ్యంగా హాస్పిటల్కి సంబంధించి కావచ్చు, రోడ్లకు సంబంధించి కావచ్చు, పార్కులకు సంబంధించి కావచ్చు, ముఖ్యంగా అప్పుడున్న సంక్షేమ పథకాలు రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, షాదీ ముబారక్ కావచ్చు, ఇలా సాధ్యమైనంత వరకు చెక్ డ్యాంలు ముఖ్యంగా సో అసెంబ్లీని స్వయంగా అప్పుడున్న సీఎం గారు చెక్ డ్యాంలో ఆల వెంకటేశ్వర రెడ్డి అనే విధంగా సాధ్యమైనంత వరకు సంక్షేమ పథకాలు ఎక్కడ అందించినా కూడా ఎక్కడో కాంగ్రెస్ పార్టీ మాయమాటలకు నమ్మి జనాలు ఏదైతే తప్పు చేశారో మళ్ళీ ఇప్పుడు ప్రచారంలో వెళ్తూ ఉంటే కూడా ప్రజలు మాకు మళ్ళీ సారే కావాలి, మళ్ళీ మాకు ఈ యొక్క brs ప్రభుత్వమే కావాలన్నట్టు కూడా మొన్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఏదైతే ఓటింగ్ ద్వారా నిరూపించారో మరొకసారి కొత్తకోట మున్సిపాలిటీ పరిధిలో కూడా మరొకసారి ప్రజలు నిరూపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి ప్రచారంలో కూడా ప్రజల నుంచి బ్రహ్మాండమైన స్పందన వస్తూ ఉందని చెప్పేసి కూడా సో వారి మాటలు తెలిపే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. కాబట్టి మూడో వార్డుకు సంబంధించిన ప్రతి ఒక్క ఓటర్ ఆలోచన చేయాలి. సరైన వ్యక్తి ఎవరు, సమర్థవంతమైన వ్యక్తి ఎవరు, రాజకీయాల మీద బ్రతకడానికి ఎవరు వస్తూ ఉన్నారు, రాజకీయాల్లో సేవ చేయడానికి ఎవరు వస్తూ ఉన్నారు, స్వార్థ ప్రయోజనాల కోసం ఎవరు వస్తూ ఉన్నారు, వీటన్నిటిని ఆలోచన చేసి సరైన వ్యక్తికి, సమర్థునికి రేపు మనం కౌన్సిలర్ అనే సీట్లో కూర్చోబెట్టినప్పుడే మన వార్డు అనేది అభివృద్ధి విషయంలో ముందరికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అవసరానికి కావచ్చు, ఆపద సమయంలో వీటన్నిటిని ఆలోచన చేసి సో లేదు ఏ కొంచెం ఏమరపాటు ప్రయత్నం చేసినా మళ్ళీ ఒక 5-6 సంవత్సరాలు అనేది వార్డు అభివృద్ధి విషయంలో వెనక్కి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇటువంటి పొరపాట్లు ఎక్కడ జరగకుండా సరైన వ్యక్తికి, సమర్థుడైన సో మనం వార్డులో కూడా మెజార్టీగా ప్రజల్లో తిరుగుతూ ఉన్నప్పుడు సో శ్రీని గారి పేరు అయితే మెజార్టీగా వినబడతా ఉంది. ఎందుకంటే వారు ఉద్యమ ప్రస్థానం నుంచి కూడా నేటి వరకు కూడా అంటే ఈ రోజుల్లో కండువాలు మార్చడం అంత ఈజీగా రాజకీయ పార్టీలు మారుస్తూ ఉంటే కూడా అధికారం ఉన్నా లేకున్నా సో brs పార్టీని అంటిపెట్టుకుని, అంటే ఒకే పార్టీ అంటిపెట్టుకుని ఒక సిద్ధాంతాలతో ముందరికెళ్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి వీటన్నిటిని ఆలోచన చేసి సరైన వ్యక్తిని కౌన్సిలర్ సీట్లో కూర్చోబెట్టి మన డివిజన్, మన వార్డు అభివృద్ధి విషయంలో ప్రతి ఒక్కరు తోడ్పాటును అందిస్తారని కోరుకుందాము. Thank you very much అన్న.
Thank you sir, thank you sir, Thank you sir.
మంచి మెజార్టీతో గెలవాలని కోరుకుంటున్నాం.
మీ ఆశీర్వాదం ఉండాలి, మీ ఛానల్ ఆశీర్వాదం ఉండాలి.
తప్పకుండా అన్న.